రాజమండ్రి సిటీ పదిహేను వార్డు జనసేన నాయకుడిగా మాట్లాడింది ఏమనగా, రాజమండ్రి సిటీ ఇన్ఛార్జ్ అనుశ్రీ సత్యనారాయణ గారికి మళ్ళీ రాజకీయ ఆ, భిక్ష పెట్టినటువంటి మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భంగా దా- దేవి నవరాత్రులు మొదలయ్యింది. ఇప్పటి నుంచి మళ్ళీ రాజమండ్రి సిటీ జనసేన పురుడు పూర్వవైభవం పురుడు పోసుకుంటారని మనసా వాచ కర్మణ నమ్ముతూ జై జనసేన, జై హింద్.
నా పేరు ప్రియా పోలిశెట్టి. పార్టీ స్థాపించినప్పటి నుంచి అనుశ్రీ సత్యనారాయణ గారు ఒక నాయకుడిగా కాకుండా, ఆయన ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ జనసేన తరపు నుంచి అయినా కానీ, ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ గా కాకుండా ఒక కార్యకర్తగానే మా అందరితో కలిసి ఒక అభిమానిగానే పనిచేశారు. అనివార్య కారణాల వల్ల, తప్పుడు సమాచారం వల్ల సమాచారాల వల్ల ఆయనని నిజ నిజాలు నిర్ధారణ అవ్వకపోవడం వల్ల కొన్నాళ్ళు సస్పెన్షన్ లో పెట్టడం జరిగింది. ఆ టైంలో కూడా వేరే ఎవరైనా అయితే కోప్పడతారు, పవన్ కళ్యాణ్ గారి మీద ద్వే- ద్వేషం చూపిస్తారు ఆ ఫ్రస్ట్రేషన్ లో. కానీ అంత బాధలో కూడా అనుశ్రీ సత్యనారాయణ గారు పవన్ కళ్యాణ్ గారు అంటే అభిమానమే చూపించారు. ఆయన సినిమా హరిహర వీరమల్లు రిలీజ్ అవుతే మా అందరిలాగే ఆయన కూడా ఎంతో ఎంజాయ్ చేస్తూ, కేరింతలు కొడుతూ, విజిల్స్ చేస్తూ ఒక అభిమానిగా ఎంజాయ్ చేశారు. సో ఆ- అంత కష్ట సమయంలో ఆయన పేషెన్స్ గా ఉన్నారు. ఆయన అభిమానాన్ని ఎక్- ఎక్కడా తగ్గించలేదు. అదే విధంగా ప్రజా సేవను కూడా ఎక్కడ తప్పుదారి పట్టించలేదు. అందుకే ఇవాళ ఆయన సస్పెన్షన్ ఎత్తివేశారు. అదే విధంగా రానున్న కాలంలో ఆయన ఒక పెద్ద పొజిషన్ లో చూస్తాము. ఆ, మాకు చాలా నమ్మకంగా ఉంది. ఇవాళ చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి చాలా చాలా thanks. ఒక మంచి హ్యాపీ న్యూస్ వచ్చింది. సస్పెన్షన్ అయినా కానీ నిజ నిజాలు ఇప్పుడు తెలిసినాయి కాబట్టి ఆయన ఏంటో ఇంకా బాగా జనాలందరికీ తెలిసింది. సో చాలా సంతోషంగా ఉంది. ఆయన త్వరలో ఒక మంచి పొలిటికల్ లీడర్ గా, ఒక మంచి ఎమ్మెల్యేగా, మినిస్టర్ గా ఆ స్థాయిలో చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you very much power star Pawan Kalyan గారు, అండ్ కంగ్రాచులేషన్స్ అనుశ్రీ సత్యనారాయణ.
నా పేరు మాస నాన్నబాబు అండి. నలభై తొమ్మిదో వార్డు అండి మాది. ఈ ఈ రోజు ఈ విషయంలో మేము మాట్లాడాల్సింది ఏంటంటే, ఒకప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మన అనుశ్రీ గారిని ఎమ్మెల్యేగా చూద్దాం అనుకున్నాం, చూడలేకపోయాం. కాబట్టి ఇప్పుడు పోయి మళ్ళీ వచ్చింది ఈ పదవిని రెండు వేల ఇరవై తొమ్మిది ఖచ్చితంగా ఎమ్మెల్యేగా నీకు గెలిపించుకొని మా యొక్క నాయకత్వాన్ని, మా వా- నాయకుల నాయకత్వాన్ని నిలబెట్టుకోవడానికి ముందు అందరూ కృషి చేస్తామని మా జనసేన పార్టీ రాజమండ్రి సిటీ తరఫున అందరికీ కూడా విన్నపం చేస్తున్నామండి. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై అనుశ్రీ గారు.